Guna, ఏడుపు వస్తే ఏడ్చే, ఏడుపు రావడానికే నీకు ఇంజెక్షన్ ఇచ్చాను. గుడ్, తీసుకెళ్ళండి.
రా.
రే గుణ, అమ్మ చనిపోయిందా? భయపడకు, పరాశక్తి తోడుగా ఉంది, అదే ముఖ్యం. ఇదిగోరా తాళి, మంత్రించిన తాళి, ఉమాదేవి చెప్పింది, తీసుకురా రే.
వదలరా, వదలరా, నువ్వు తప్పుకోరా, నువ్వు వదలరా, వదలరా.
ఏమిట్రా వదిలేది? తాళిని హస్తగతం చేయనివ్వంట్రా.
అయ్యయ్యో, భాష పిచ్చా. డాక్టర్ నన్ను కాపాడండి, డాక్టర్, నన్ను కాపాడండి, నన్ను కాపాడండి.
డాక్టర్ సార్
ఏంటది? ఏంటిది?
తాళి వాడికి ఇవ్వాలి,
నువ్వు రారా.
గుణాకి ఇవ్వాలి, గుణాకి ఇవ్వాలి.
ఇస్తాను,
సరే సరే.
నమస్కారం.
నమస్కారం.
గుణ, తాళి నీ దగ్గరుంది, తోడుగా నేనున్నాను, ఉమాదేవి ఉంది. మాంగళ్యం తంతునా నేనా మమ జీవన హేతునా. భజంత్రులు భజంత్రులు.
గుణ దిగు, దా.
ఇదించు.
పద పద.
అందరికి చెప్పండి, మా కల్ దియేగా భాయ్.
పైసలు ఎప్పుడు ఇస్తావా? అరే క్యా హువా?
అమ్మ పోయిందయ్యా.
ఎప్పుడు?
నువ్వు రావయ్యా, నువ్వు కదా.
అమ్మ ఆవు, మా అమ్మ నిన్న చచ్చిపోయింది.
ఏంట్రా పశువుతో మాట్లాడుతున్నావా?
మనుషులకు నా దుఃఖం అర్థం కాదు.
గుణ, అయ్యో
లేకదూడా.
ఏమిటయ్యా వీడు పశువుతో అన్ని మాట్లాడుతున్నాడు? నిజం చెప్పేద్దామయ్యా.
లోపలికి వస్తే తెలుస్తుంది, ఊరికే మాట్లాడొద్దానా? గుణానన్న లోపలికి వెళ్ళి చూడు, నీ కోసం ఎంత మ్యాజిక్ చేసి ఉంచానో.
రాగుణ, బాగున్నావా?
అమ్మా
వెళ్ళు.
అమ్మా.
దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురాం. అమ్మా తల్లి. ఒరే గుణ, ఎప్పుడొచ్చావురా? ఒరే గుణ, ఏమైందిరా? ఒరే ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? నీకు నయమైందని అన్నారే. అయ్యో,
ఇదిగో వాడేమీ ఊరికే ఏడవటం లేదు. అందరం కలిసి వాణ్ణి పూర్తిగా పిచ్చివాణ్ణి చేస్తున్నాం. ఇలా చూడు, నువ్వు వచ్చావని చెప్పి వాణ్ణి తీసుకొచ్చాం. ఇలా చెప్తే నేను కూడా ఏడుస్తాను. ఇలా చూడు రాజా, ఏడవకు నాన్న. అక్కడ అలా చెప్పకపోతే నిన్ను బయటికి వదిలిపెట్టరా. అందుకే ఊరికే
అవునరా, ఇలా చూడు, నేను చావను, నేను చావనురా, నేను చచ్చిపోనురా. గుణా, దా దా నాన్న, దేవుడు ప్రసాదం. పండు పండు తీసుకో.
తీసుకో.
హాయ్ గుణ, వచ్చావా? పెళ్లి చేసుకుందావా? నీకోసమే ఎదురు చూస్తున్నాను స్వామి. ఆ
గుణ, నా దగ్గరికి రావా? రా, నేనే ఉమాదేవిని నీకు.
ఏయ్ సర్లే పోవే, ఎప్పుడు చూసినా అతను ఎగతాళి చేస్తుంటారు. ఇంకేమైనా అన్నావో? గుణ, ఎందుకు ఏడుస్తున్నావు? ఏమైంది?
ఏడ్చే ఇంజక్షన్ ఇచ్చారు.
చూడు గుణ, నువ్వు పెద్ద పని చేయాలి.
అవునరా, ఇప్పుడు నువ్వే ఇంటికి పెద్దోడివి, పెద్ద మనిషివి.
నువ్వే ఆ పని పూర్తి చేయాలి.
ఏంటా పని?
రెండే అక్షరాలు, గు నా, గుణ.
గుణ
చెప్పకూడదు, రాయాలి,
పెట్టాలి. ఇవ్వండి.
ఆ
ఇంకెవరు చేస్తారు?
నేనే.
ఇతనెవరు?
వాడే ఇక్కడంతా మా అబ్బాయి.
నమస్కారం. చెయ్యి లోపలికి పోయింది చిన్నాన్న జుబ్బ.
మీరు పెట్టొచ్చుగా క్యాసెట్.
బెటర్. అదేమిటి, అందుకనేగా నన్ను ఆసుపత్రి నుంచి తీసుకొచ్చారు.
ఆసుపత్రి?
అదంతా ఏమి లేదు, ఈ మనిషికి కడుపు నొప్పి.
డూప్. వీళ్ళందరూ అంతే, అమ్మ చచ్చిపోయిందని చెప్పి ఆసుపత్రి నుంచి తీసుకొచ్చారు. నా ఒంటికేం లేదండి, రాయిలా ఉంది, మనసే సరిగ్గా లేదని వీళ్ళంతా అంటున్నారు. కానీ ఎర్రగడ్డ ఆసుపత్రి డాక్టర్ నాకు పిచ్చి లేదని చెప్పేశారు. అమ్మ గిల్లుతోందమ్మా.
ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్
తెలుసా మీకు? నాకు నయమైపోయింది, సంతకం కూడా పెట్టడం నేర్చుకున్నా. వదలండి వదలండి అయ్యా, వదలండి. అయ్యో, నా సంతకం పెట్టను చూడాలి మీరు. వదులు వదులు, నేను ఇవ్వను, వదులు, నేను ఇవ్వను, వదులు.
तुम लोग मेरे को बुद्धू समझता है क्या? क्या मेरा एग्रीमेंट ले जाने को देगा? ए महालक्ष्मी, लूज बेटे को खड़ा करके ये मतलब करता है सब जेल जाएगा।
సబ్ జైలు వద్దండి, సెంట్రల్ జైలు అయితేనే భోజనం బాగుంటుంది.
షటప్.
Old tenants, so we are not taking any action. Three days time, pay fifteen thousand or get out from here. క్యా సేఠ్ జీ?
ये रंडी लोग मुझे सताने की कोशिश कर रही हैं। ए महालक्ष्मी, थ्री डेज और गेट आउट, లేదంటే పోలీస్ వస్తుంది. ज्यादा बहस नहीं करने का, आप चलो। ये लोग अपने आप को क्या समझते हैं?
ఎక్కడా ఎక్కడా కుక్క?
मैं तो वो सेठ हूँ, इन लोगों को दो मिनट के अंदर खाली करा दूंगा।
అతి గతి లేక నా ఇంట్లో దొరబడింది చాలక సబ్ జైలట, సెంట్రల్ జైలట. కుంటిగాడిద, నలుగురు ముందు నా కొడుకుని పిచ్చివాడిగా నిలబెట్టావే. ఒరేయ్ ఒరేయ్ ఆగరా, ఆగో. ఒరే ఫ్రాడు, ఎక్కడ్రా ఎక్కడ్రా ఆ ఫ్రాడు?
అమ్మా అమ్మా అమ్మా, నీకు భయపడి దేవుడు రూమ్ లో దాక్కున్నాడు. లబక్కను పట్టి.
నవ్వుతున్నావా? సిగ్గులేదు.
లేదు, నవ్వు వస్తుంది.
వస్తుందిరా వస్తుంది. నిన్ను ఏ రోజున కన్నానో ఆ రోజే నా బ్రతుకు నవ్వుల పాలైపోయింది. నేను చెప్పింది వినిపించుకోవు, అది చెప్పింది వినిపించుకోవు. నన్ను మనిషిలా ప్రశాంతంగా బ్రతకనివరా. నీకు నీ అందానికి జుబ్బా ఒకటి కావాల్సి వచ్చిందా?
వదినా, అది నా దుబ్బా వదినా.
చెప్పు తెచ్చి కొడతాను.
పరిగెత్తగా ఆగు. నన్ను ఆసుపత్రికి తీసుకొచ్చి అవమానించావు. నాకు పేపర్ ఇవ్వు, ఐదు వందల సంతకాలు పెడతాను. నువ్వు నువ్వు పేపర్ ఇవ్వు, ముందు నాకు పేపర్ ఇవ్వు.
అయ్యో నీ సంతకం వద్దు, ఏం వద్దు, వదలరా చెయ్యి. అరే
నువ్వు పోవే.
ఎందుకురా కొడుతున్నావు? ఎందుకురా కొడుతున్నావు? పోరా బయట పోరా,
నేను నిన్ను విడిచి వెళ్ళిపోతా, వెళ్ళిపోతా.
పోరా, పోతావా లేదా?
నేను నిజంగా వెళ్ళిపోతా. ఉమాదేవి రాగానే నిజంగా వెళ్ళిపోతా.
నీ మొహానికి నేను రోసి తప్ప ఇంకెవరున్నారా? పోరా పో.
వస్తుంది, వస్తుంది,
మట్టి గడ్డ.
వస్తుంది, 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 వస్తుంది,
ఎందుకు అరుస్తావు? ఎందుకు అరుస్తావు? చంపేస్తాను. నిన్ను కొట్టకుండా పెంచాను చూడు, అది నా తప్పేరా? నా నీకు బాగా పొగరెక్కిపోయిందా? వదలవే,
వస్తుంది.
కొట్రా, కొట్టు, కొట్టు, నన్ను చంపి కొట్రా, కొట్టు. మీ బాబు నా నెత్తిన మట్టేసిపోయాడు. నువ్వు ఈ రాతి బండతో నా తల పగలగొట్టురా, పగలగొట్టు. మా కుటుంబంలో ఎవరు పిచ్చివాళ్ళే, అంతా మీ కుటుంబమే.
గుణ
వస్తుంది, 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 వస్తుంది ఉమాదేవి, ఉమాదేవి వస్తుంది, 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 వస్తుంది.
వస్తుంది వస్తుంది. గుణ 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 దా వస్తుందిరా.
ఏంటి వస్తుందని చెప్పు రోజు, చెప్పు.
వస్తుంది. అది రాకపోతే నేనున్నాగా.
కానీ నువ్వు ఉమాదేవి కాదే.
నేను ఉమాదేవిని కాను, నేను ఉమాదేవిని కాను. రోసిని, నీ రోసిని, కేవలం మనిషిని. రోసి వద్దా?
ఉమాదేవి, ఉమాదేవిని రమ్మనవా?
ఇవిగో, ఇవేసుకో.
ఇది తింటే ఉమాదేవి వస్తుందా? ఉమాదేవి
ముందు నిద్ర వస్తుంది.
నిద్ర రాలేదే.
వస్తుంది, నువ్వు పడుకో.
నిద్రపోవడానికి చీకటి రాలేదే.
వస్తుంది, పడుకో.
గాలి లేదే.
వస్తుంది.
అది వేస్తే చప్పుడు వస్తుంది. వస్తుంది.
రాదు.
వస్తుంది. ఆ రోజు వచ్చింది.